భారత ప్రభుత్వం గోల్డ్కు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి స్కీమ్ని 2024-25 నుంచి అమలు చేస్తుంది. దీన్ని gold monetization scheme అంటారు. భారతీయులకు అత్యధిక ఆసక్తి ఉన్నటువంటి బంగారం అనేది మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో మీ ఇంటి వద్ద ఉన్నటువంటి బంగారానికి అద్దె ఇస్తారు అనేది ప్రాచుర్యంలో ఉంది, వైరల్ అవుతుంది. అయితే ఇది వాస్తవం కాదు. మీ ఇంటి వద్ద ఉన్నటువంటి బంగారాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసినట్లయితే నెల నెల అద్దె కాదు కానీ నెల నెల వడ్డీ చెల్లిస్తారు. ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చేసి మీ ఇంటి వద్ద ఉన్నటువంటి బంగారానికి వడ్డీ చెల్లిస్తారంటే నమ్మవద్దు. కాబట్టి ఇది మోసం. నిజంగా మీరు మీ ఇంటి వద్ద ఉన్నటువంటి బంగారాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసినట్లయితే లాకర్లో సేఫ్గా ఉంటుంది. అదేవిధంగా మీకు నెల నెల వడ్డీ చెల్లిస్తారు. మరియు ఈ యొక్క పథకం నుంచి మీరు విరమించుకున్నట్లయితే మీకు నగదు రూపంలో కానీ లేదా బంగారు రూపంలో కానీ మీకు మీరు డిపాజిట్ చేసినటువంటి బంగారాన్ని తిరిగి ఇస్తారు. కాబట్టి దయచేసి అధికారిక వెబ్సైట్ నుంచి కానీ లేదా బ్యాంకులో తెలుసుకొని ఈ స్కీమ్లో జాయిన్ కాగలరని ఆశిస్తున్నాను. Thank you once again. మీరు నిజాన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. మీ మిత్రులకు కూడా షేర్ చేయగలరని ఆశిస్తున్నాను. Thank you once again.